పేదల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమన్న మంత్రి. లైఫ్ ట్యాక్స్ తొలగించినందుకు సీఎం చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపిన ఆటో వర్కర్స్. పేదల సంక్షేమం కోసమే ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మంత్రి సి ఆదినారాయణ రెడ్డి అన్నారు. బుధవారం ఆటో వర్కర్స్ లైఫ్ ట్యాక్స్ తొలగించినందుకు సీఎం చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞత తెలుపుతూ జమ్మలమడుగు ఆర్అండ్బి గెస్ట్ హౌస్ వద్ద నుండి ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని మార్కెటింగ్ శాఖ మంత్రి సి ఆదినారాయణ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ municipal vice chairman P Suryanarayana Reddy మాట్లాడుతూ,
ఆటో ఓనర్స్కు ఆటో తీసుకొని నడుపుకుంటున్న, బాడకు తీసుకొని నడుపుకుంటున్న వారికి, మంత్రి గారికి, మిగతా వాళ్ళందరికీ, పాత్రికేయులకు నా నమస్కారము. పోలీసు వారికి కూడా నా నమస్కారము. ముఖ్యంగా ఇది చాలా రోజుల నుంచి డిమాండ్, ఆటో వాళ్ళ డిమాండ్, మాకు లైఫ్ ట్యాక్స్ తీసేయమని. అట్నే అగ్రికల్చర్ ట్రాక్టర్లకు కూడా లైఫ్ ట్యాక్స్ తీసేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఆదినారాయణ రెడ్డి గారు దీన్ని సక్సెస్ చేయడం జరిగింది. పోయిన క్యాబినెట్ మీటింగ్లోనే దీన్ని తీసేసినట్లు అనౌన్స్ చేసినారు. దీనివల్ల 75 కోట్లు రాష్ట్రానికి వచ్చే ట్యాక్స్ పోతుంది. ఇక మీరు కోరిన ఆల్ క్లియరెన్స్లు అన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా, ఆల్ క్లియరెన్స్లో ఇన్సూరెన్స్ మాత్రం పెట్టుకోవద్దు. ఇన్సూరెన్స్ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. ఎందుకంటే ఏదైనా జరిగినప్పుడు ఎంత బాధ తగులుతుంది, అవతల వ్యక్తికి ఏదైనా జరిగినా తగులుతుంది, లోపల ప్రయాణికులకు జరుగుతుంది. మీరు ఓనర్ కానివ్వండి, బాడీకి తీసుకునే నడుపుకునే వాళ్ళకి కానివ్వండి, చాలా ఇబ్బందికరం. పోలీసు వారితో కూడా ప్రతిసారి నిలబెట్టి ఫైన్ లేపించుకోవడం కూడా కష్టం. ఒకటి పోయింది కాబట్టి జాగ్రత్తగా మిమ్మల్ని చాలా వరకు లిబరల్గా వదిలేసినారు మిమ్మల్ని, ఎందుకంటే దానిల మీదనే మీ జీవనం జరుగుతుందని కాబట్టి మిమ్మల్ని వదిలేసినారు. అవే ఇన్సూరెన్స్ మందు జాగ్రత్త. డ్రైవింగ్ లైసెన్స్ కూడా మన ఊర్లోకి వచ్చి నిన్న జరిగింది, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇక్కడే ఇచ్చిపోతున్నారు కాబట్టి ఈ రెండు దానిలలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలా, తప్పకుండా తీసుకోవాలా.
అనంతరం రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మంత్రి సి ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ,
సంతోషం. ఆటో వర్కర్లతో పాటు ఆటో ఓనర్లు కూడా ఉన్నారు ఇక్కడ. దానికి తోడు ట్రాక్టర్ల యజమానులు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, ప్రెస్ వాళ్ళు ఉన్నారు. అందరికీ నమస్కారం.
ఇది ఎప్పటి నుంచో కోరిక. మేము పేదోళ్ళము, మాకు ఏదన్నా సంవత్సరానికి కొందరికి 2,000 తక్కువ మేలు జరుగుతుంది, కొందరికి 3,000, కొందరికి 4,000, కొందరికి 5,000. అందులో ఆటోల్లో ప్యాసింజర్ ఆటో వాళ్ళు ఉన్నారు, గూడ్స్ ఆటోలు కూడా ఉన్నాయి, అంటే వెనకాల సామాన్లు చేరవేసేటి. అదే కాకుండా ట్రాక్టర్ల వరకు వచ్చేందుకు ఖాళీ ఇంజిన్లు ఉన్నాయి కొన్ని, అంటే దుక్కి దున్నేదానికి కానీ కేవలం వ్యవసాయానికి ఉపయోగపడే ట్రాక్టర్లు, అంటే కొన్ని లిఫ్టు కొన్ని మట్టి ఎత్తేసేదానికి అటువంటి ట్రాక్టర్లకు కానీ వెనకాల ట్రాలీ అది సామాన్లు మోసేదానికి. అగ్రికల్చర్ అంటే వ్యవసాయ పరంగా ఇచ్చే వాటికి అది సంవత్సరానికి ఇంత చొప్పున అన్నీ ఆలోచిస్తే ఆటోలు 6 లక్షలు ప్యాసింజర్ల ఆటోలు, ఒక 2 లక్షలు గూడ్స్ ఆటోలు, ఒక ట్రాక్టర్ల విషయానికి వచ్చే 2 రకాల కలిపితే అవి దాదాపు 2 లక్షలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. అంటే 6 + 2 + 2 8 + 2 10, 10 లక్షల మందికి ఉపయోగపడేది పథకం. దీనికి అయ్యే ఆదాయము అంటే గవర్నమెంట్కి వచ్చే ఆదాయము దాదాపు 75 కోట్లు. ఈ 75 కోట్లు ఇంత క్లిష్ట పరిస్థితిలో ప్రభుత్వం అయితే అప్పులు ఉంది, ఇబ్బందులు ఉంది, సమస్యలు ఉంది. దీని అంతా పక్కన పెట్టుకొని పేదరికాన్ని నిర్మూలన, మేము ఆదరణ 2 కింద కూడా నేను చెప్పినాం, పేదరికం పైన గెలుపు అంటే ఇది పేదరికం పైన గెలిచాలంటే ఎట్లా, ప్రభుత్వ పరంగా సాయం జరగాల. సీఎం రిలీఫ్ ఫండ్ మాదిరి మన వైద్యానికి పోయినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో అయ్యే ఖర్చులో ముఖ్యమంత్రి గారు కొంత సొమ్ము ఇచ్చేదాన్ని ముఖ్యమంత్రి గారి సహాయ నిధి అంటారు. అట్లనే సహాయ నిధి ఎట్లనో ఈ ఆటోలకు కూడా ఇది సహాయ నిధి. కాబట్టి ఆటోలకు, ట్రాక్టర్ ఓనర్లకు, రైతులకు ఇచ్చే ఈ సహాయ నిధి 75 కోట్లు వదులుకునేందుకు మన నారాయణ రెడ్డి చెప్పినట్టు కానీ సూర్యనారాయణ గారు చెప్పినట్టు కానీ మనము ప్రభుత్వం పైన ఒత్తిడి పెట్టాం, కొంత ఐడియా ఇచ్చాం. ఐడియాతో పాటు ఒత్తిడి పెట్టడం వలన ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా అందరినీ ఒక్కసారి హృదయపూర్వకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపడం, మనం చేయాల్సింది ఒక సపోర్ట్ కొట్టడమే. స్టీల్ ఫ్యాక్టరీ అది వచ్చేది అబ్బా, ఏంది ఇది అని ఏది అనుమానమేనా? మట్కా అంటే రాదులే, ఇది మట్కా రాదు కానీ ఇదైతే వచ్చేది.
అనంతరం పట్టణంలోని అన్ని ప్రధాన వీధుల గుండా ఈ ఆటో ర్యాలీ కొనసాగింది. లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.